శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా మీ జీవితంలో ఊహించని స్థాయికి వెళ్ళటం కోసం అద్భుతమైన వారాహి అమ్మవారి మంత్రాన్ని అయితే తీసుకొని వచ్చానండి. ఆ మంత్రం ఏమిటి, ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేటువంటి పూర్తి వివరాల గురించి వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. వారాహి అమ్మ అనుగ్రహం కోసం అయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో ప్రయోగాలు, ఎన్నో మంత్రాలు, ఎన్నో పూజలు చేశాము అని అనుకునే వాళ్ళు, అయినా మాకు ఇంకా ఇబ్బంది ఉంది అని బాధపడే వాళ్ళు ఎవరైనా సరే అండి, మాకు తెలిసినటువంటి ఒక గురువుగారు అయితే ఉన్నారండి. మా ప్రతి సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. ఆ గురువుగారి పేరు వచ్చి భవానీరాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. మీకున్నటువంటి ఎలాంటి సమస్యలనైనా సరే, భార్యాభర్తలు, సంతానం, ప్రేమ, తోడికోడళ్ళు, అన్నదమ్ములు, ఇలా విద్య, ఉద్యోగం, విదేశీయానం, మరెన్నో సమస్యలకి ఒక్క ఫోన్ కాల్తోనే మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారండి. మీ మీద మీకు తెలియకుండా జరిగినటువంటి చెడు గ్రహ ప్రయోగాలు కానీ, లేదా వశీకరణం గురించి కానీ పూర్తి వివరాలు అనేది హస్తముద్రిక చేతి ద్వారా కానీ, లేదంటే ఒక్క ఫోన్ కాల్ ద్వారా కానీ మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండా మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే మన గురువుగారు తెలియజేస్తారనమాట. నమ్మకంతో ట్రై చేయండి, మీ సమస్యలు మొత్తం పోతాయన్నమాట. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా అమ్మ మంత్రాన్ని ఎందుకు జపించాలి అంటే ఇది ఒక నిజ జీవిత కథనే చెప్పుకోవచ్చండి. ఎప్పుడు కూడా ఆ తల్లి చెప్పేది ఒక్కటే అండి, ఏది కూడా తొందరపడి ఆవేశపడి నిర్ణయాలు తీసుకుంటే ముందుకనేది వెళ్ళలేమన్నమాట. అలాగే ఈ నిజ జీవిత కథ ఎందుకు, ఎవరికి అంటే ఎక్కడ జరిగింది అనేది కూడా నేను క్లియర్గా తెలియజేయబోతూ ఉన్నానండి. తెలిసిన వాళ్ళదే. ఆ మనిషి అంటే ఇంట్లో ఎవరైతే ఉన్నారో భార్యాభర్తలు, భర్త చెడు వ్యసనాలకు బానిసయ్యి భార్యని తరచూ గొడవ పడుతూ ఇంట్లో ఇబ్బందులు పెడుతూ ఎన్నో బాధలు పెడుతూ ఉన్నారనమాట. అయితే ఆవిడ అమ్మ అనుగ్రహం కోసం, అమ్మ యొక్క పిలుపు కోసం అంతే వేచి చూసిందనమాట. ఎందుకు అంటే ఆవేశపడి కోప్పడి ఎంతో తగువులు పడితే ఏ సమస్య తీరటం లేదు. శాంతంగా ఉండి అమ్మని నమ్ముకుంటే ఖచ్చితంగా తన బాధ తీరిపోతుంది అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుని ఆ అమ్మ మంత్రాన్ని జపించడం ప్రారంభించారనమాట.
ప్రారంభించిన కొద్ది రోజులలోనే తను ఫలితాన్ని అయితే పొందారు. అదైతే మీకు ఈ విషయంలో ఈ యొక్క వీడియోలో తెలియచేస్తూ ఉన్నాను. ఆవిడ జపించినటువంటి మంత్రము అలాగే ఆ తల్లి అనుగ్రహము అనేది మీకు వీడియోలో క్లియర్గా తెలియజేస్తూ ఉన్నాను. మంత్రాన్ని కూడా ఇస్తానండి, ఖచ్చితంగా జపించి చూడండి. ఎందుకు అంటే కనుక ఏదైనా కూడా సమస్య వచ్చినప్పుడు ఆవేశపడటం వలన ఏది కూడా జరగదండి. శాంతంగా ఆలోచించటం, నిదానంగా నిర్ణయించుకొని ముందుకి అడుగు వేయటం వల్లనే జీవితంలో అత్యున్నత స్థాయికి అయితే వెళతామన్నమాట. కాబట్టి అలా ఓపిక పట్టడం వల్లనే తన జీవితం మంచి దారిలో పడిందని, ఆ తల్లి అనుగ్రహం కోసం ఎదురుచూసి అమ్మ మంత్రాన్ని జపించిన వారికి ఎప్పుడూ కూడా ఆనందాలు, సుఖ సంతోషాలు దక్కుతాయని ఆ సిస్టర్ అయితే మనకి షేర్ చేసుకున్నారనమాట తన మెసేజ్ ద్వారా. కాబట్టి తన భర్తలో వచ్చిన మార్పుకి, తన ఆనందానికి అన్నిటికీ కూడా ఆ అమ్మవారే కారణమని మనకి మెసేజ్ చేశారండి. అయితే ఎంత ఎదురు వాదించినా ఉపయోగం లేకపోయేదని, ఎన్నిసార్లు చెప్పినా వినకపోతూ ఉండేవాళ్ళని, తరువాత తరువాత మౌనంగా ఉండటం వలన నిదానంగా నేను ఎన్ని బాధలు పెట్టినా, ఎంత గొడవ చేసినా తను ఇంత శాంతంగా ఉండటం మా జీవితంలో మార్పు అనేది తీసుకువచ్చింది, తను మారిపోయాడు అనేటువంటి విషయాన్ని అయితే మనకి ఆ సిస్టరు షేర్ చేసుకున్నారనమాట. అంటే ఎదుట మనిషి ఆవేశంగా ఉన్నా, కోపంగా ఉన్నా, గొడవలు పడాలని నిర్ణయించుకున్నా కూడా మనం ఉండేటువంటి శాంతంలోనే, మనం ఉండేటువంటి ఓర్పులోనే మన ఆనందం అనేది ఉంటుందన్నమాట. ఆవేశపడి గొడవలు పడితే ఎంత దూరం వెళుతుందో ఎవ్వరికీ తెలియదండి. కానీ శాంతంగా ఆలోచించి నిర్ణయించుకుంటే కనుక ఖచ్చితంగా మన జీవితం అనేది ఎప్పుడూ మంచి దారిలో ఉంటుందని ఆ తల్లి కూడా మనకి తెలియజేస్తుంది. ఎందుకు అంటే మనం ఎంత ఓపికగా అయితే అమ్మని వేడుకుంటామో, ఎంత నమ్మకముతో అయితే అమ్మని పూజిస్తూ ఉంటామో, అమ్మపై ఎంత భక్తితో ఉంటామో, అలాగే జీవితంలో కూడా ప్రతి దానికి కూడా ఒక టైం ఆఫ్ పీరియడ్ అనేది ఉంటుందన్నమాట. అలా ఉండటం వల్లనే మన జీవితం అనేది ముందుకి సాగిపోతుంది అని తెలియజేస్తూ ఉందన్నమాట అమ్మ. కాబట్టి అమ్మ మాటని ఎవరైతే వింటారో, అమ్మ యొక్క ఎవరైతే కృపా కరుణ కటాక్షాలతో అమ్మని పూజిస్తూ ఉంటారో అట్టి వారికి ఎప్పుడూ కూడా ఆ తల్లి యొక్క చల్లని చూపులు, అమ్మ యొక్క ఆ అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైనా సరే అండి, ఎప్పుడూ కూడా గొడవలకి వెళ్ళి సాధించాలి అనేది కాకుండా అమ్మని నమ్ముకొని శాంతంగా పరిష్కరించుకునే మార్గాన్ని ఎంచుకోమని తెలియజేస్తూ ఉంది. అయితే మన సబ్స్క్రైబరు, మన సిస్టరు ఇలా కామెంట్ చేయటం, తన జీవితం చక్కగా ఉందని చెప్పటం అయితే చాలా ఆనందదాయకమండి. మీ అందరికీ కూడా ఉన్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోవాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. అలాగే అమ్మవారి యొక్క మంత్రాలు, నామాలు అనేది తెలుసుకుంటూ ఉన్నామన్నమాట. ఎప్పుడు కూడా ఓపికగా ఉన్న వినటంలో ఉన్నటువంటి ఆనందం అంటే తరువాత వచ్చేటువంటి ఆనందాన్ని ఎవ్వరికీ షేర్ చేయలేమన్నమాట. ఎందుకు అంటే అది మన జీవితంలో వచ్చే ఒక అద్భుతమైన మనం చెప్పుకోవాలి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తానండి. ఇచ్చే ముందుగా మంత్రాన్ని ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు అనేది కూడా మీకు తెలియచేస్తాను. మీరు ఖచ్చితంగా 3 రోజుల పాటు, అంటే మీకు పీరియడ్ టైంలో, నాన్ వెజ్ టైంలో అయితే జపించకండి, మిగతా ఏ సందర్భంలో అయినా జపించుకోవచ్చు. 3 రోజుల పాటు కూడా ప్రతిరోజు 11 సార్లు రాత్రిపూట నిద్రకి ఉపక్రమించే ముందుగా అమ్మ మంత్రాన్ని జపించి పడుకోండి. లేదక్కా మాకింకా కఠినమైన సమస్యలే ఉన్నాయి, మేము తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము అనుకునేవారు ఎవరైనా సరే ప్రతి నిత్యము అంటే రోజులో మీకు ఎప్పుడు మనసులో అమ్మ అనుభూతి, అమ్మ యొక్క నామం జపించాలి అని అనిపిస్తుందో ఆ నిమిషంలో మీరు ఈ మంత్రాన్ని జపించుకుంటూ ఉండండి. పదే పదే మీరు అమ్మ నామాన్ని జపించటం వలన మీకు ఇంకా మేలు అనేది జరుగుతుంది తప్ప మీకు ఇబ్బంది ఏమీ ఉండదండి. కాబట్టి మీ సమస్య తీరిపోవాలి, మీ యొక్క ఇబ్బంది తొలగిపోవాలి అని మనసులో సంకల్పాన్ని గట్టిగా చెప్పుకున్న తర్వాత అమ్మవారి యొక్క నామాన్ని అయితే మీరు ఖచ్చితంగా జపించండి. అన్ని రోజులు అన్నిసార్లు చెయ్యలేము అనుకున్న వారికే 3 రోజులు 11 సార్లు అని చెబుతూ ఉన్నామండి. కానీ చేయగలము అంటే చేయటం అంటే ఏమి చేయనవసరం లేదండి. ప్రత్యేకంగా ఎలాంటి పూజలు వ్రతాలు చెప్పటం లేదు. ఆ అమ్మని మనసులో తలుచుకుంటూ అమ్మ నామాన్ని జపిస్తూ ఉండటమే మనం చేసేటువంటి అద్భుతమైన పరిహారం. కాబట్టి అమ్మ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో, ఎవరి నోటి వెంట అయితే ఆ అమ్మ నామం వస్తుందో ఖచ్చితంగా వారి ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు, ఆనందాలు, ఐశ్వర్యాలు అనేవి కలిసి వస్తాయన్నమాట. కోట్లకు పడగలెత్తుతారు. ఊహించని రీతిలో ధనరాబడి అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి అమ్మని మనస్ఫూర్తిగా నమ్మిన వారికి ఎప్పుడూ కూడా ఆపదలు అనేది రాకుండా ఆ తల్లి చూసుకుంటుందన్నమాట. ఇప్పుడైతే మీ అందరికీ కూడా స్క్రీన్ పైన మంత్రాన్ని ఇస్తానండి. తప్పులు అనేది పోకుండా జపించటానికి, ఒకవేళ ఎవరికైనా తప్పులు పోతాయి అనుకున్న వారు ఏదైనా ఒక బుక్ పెట్టుకొని ఆ బుక్లో పేపర్ పైన ప్రతినిత్యము కూడా అమ్మవారి యొక్క మంత్రాన్ని రాసుకుంటూ ఉండండి. చదివినా రాసినా ఫలితం అనేది ఎప్పుడూ కూడా అద్భుతంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీ అందరికీ కూడా వీడియో అర్థమైందని అనుకుంటున్నానండి. మంత్రాన్ని ఇచ్చే ముందుగా చిన్న మాట, అమ్మ మంత్రాన్ని ఎప్పుడూ కూడా అండి పీరియడ్ టైంలో ఉన్నప్పుడు ఎక్కువగా జపించటానికి ప్రయత్నం చేయరాదు. అమ్మ మంత్రాలు బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి ఆ సందర్భములో వద్దు అని చెప్తూ ఉన్నాము. మంత్రం వచ్చేసి ఓం వారాహి భక్తరక్ష నమః. ఓం వారాహి భక్తరక్ష నమః.
ఓం వారాహి భక్తరక్ష నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైన మంత్రాన్ని. భక్తులను ఎల్లవేళలా ఎప్పుడూ రక్షించి కాపాడి తోడుగా ఉండేటువంటి ఈ అద్భుతమైన మంత్రముతో మీరు ఊహించని స్థాయిలోకి, ఊహించని విధముగా ధనాదాయము, అదృష్టము అన్నీ కలిసి వచ్చేటువంటి అమ్మవారి యొక్క నామముతో కూడిన ఈ మంత్రము మీ జీవితములో ఊహించని స్థాయికి మిమ్మల్ని తీసుకువెళ్ళటానికి ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. అమ్మ మీద నమ్మకముంచి ఎవరైతే మంత్రాన్ని జపిస్తారో వారి ఇంట ఎప్పుడూ కూడా సిరి సంపదలు, ఆయురారోగ్యాలు, ఆనందాలు అనేవి కలిసి వస్తాయన్నమాట. కాబట్టి నమ్మకముతో అమ్మని నమ్మి అమ్మ పూజ చేసుకుని మంత్రాన్ని జపించండి. ఎవరి ఇంట అయినా తిరుగులేని ధనాకర్షణ, తిరుగులేని ఆకర్షణ అంటే అమ్మవారి దీవెనలు అనేవి కలుగుతాయన్నమాట. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. వీడియో కోసం అయితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరికొంతమందికి మన వీడియో షేర్ అయ్యేలాగా లైక్ చేయండి. Please do subscribe.